Praise Lord. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండును గాక. దేవుని బిడ్డలారా, దేవుని మాట ఈరోజు, దేవుని యొక్క వాక్కు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు దేవునిలో ఎదిగి ఫలిస్తూ ఇంకా అడుగులు దేవునితో వేస్తున్న వారు ఒక నిరాశ, ఒక నిస్పృహ. ఎందుకు అంటే వారు ప్రార్థించే వారిలో ప్రార్థిస్తుంటారు కొంతమంది కోసం, వారిలో మార్పు కనబడకపోతే చాలా నిరుత్సాహపడి వీళ్ళంటారు అసలు వీళ్ళు మారరు, ఇంకా వీళ్ళు మారే పరిస్థితి లేదు అనే నిరీక్షణ కోల్పోతూ ఉంటారు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం ఏం సెలవిస్తుందంటే రక్షణ అనేది నీ వలన నా వలన కలిగినది కాదండి. మన వాక్యం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. హల్లెలూయా. ఇది దేవుని వరం అండి. నువ్వు కూడా నువ్వు మారి ఈ స్థాయి వరకు వచ్చినావు అంటే, ఈ స్థాయిలో నువ్వు ప్రార్థించగలుగుతున్నావు, ఈ స్థాయిలో ఆత్మను పొందుకొని ఆత్మ అనుసారంగా నడుస్తున్నావు అంటే నీవు కూడా ఒకప్పుడు నీకు ద్వారా కలిగినది కాదని నువ్వు నమ్మాలి ఫస్ట్. నువ్వు ఇంత మార్పు చెందడానికి కారణం కూడా నీ వల్ల కలిగినది కాదది. దేవుడు నిన్ను కృపతో రక్షించుకున్నాడు. కృప ద్వారా నువ్వు ఈ స్థాయికి ఎదిగినావు. కృప ద్వారానే ఇంకా వర్ధిల్లుతున్నావు. కృప ద్వారానే దేవుణ్ణి కనుక్కోగలిగినావు. కృప ద్వారానే మోకాలేయగలుగుతున్నావు. ఆ విశ్వాసపు స్థాయిని పెంచుతా ఉన్నారు దేవుడు. అది నీ వలన కూడా కలిగినది కాదు నీ జీవితం మారడం. అటువంటప్పుడు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీవు ప్రార్థిస్తున్న వారి పట్ల కూడా దేవుని యొక్క కృప వచ్చినట్లు నువ్వు ప్రార్థించాలి. ఖచ్చితంగా నీకు విశ్వాసం ఏంటంటే, నన్ను కనికరించిన దేవుడు, నా పైన కృప చూపిన దేవుడు ఖచ్చితంగా వారిపైన కూడా కృప చూపుతాడు. నేను ప్రార్థిస్తున్నా, నా మొర ఆలకిస్తున్నాడు దేవుడు అని నమ్మడమే అండి. దేవుని బిడ్డలారా, అలాగ లేకుండా ఊరికే నిరుత్సాహపడుతూ ఇంక మారరు అంతే వాళ్ళ బ్రతుకు అనొద్దు. నువ్వు నువ్వు అనుకుని నువ్వు మారలేదు, వాళ్ళు కూడా అనుకొని మారరు. ఒక దినం వస్తుంది, ఖచ్చితంగా వారి పట్ల కూడా దేవుడు కార్యం చేస్తాడు. విశ్వసించు. నమ్మిన వారికి, నమ్మిన ప్రతి వారికి నమ్మితే చాలు దేవుని యొక్క కార్యం చూస్తావు, దేవుని మహిమను చూస్తావు. కాబట్టి నమ్మి నిలబడు, ప్రార్థించు. నన్ను మార్చిన దేవుడు వారి పట్ల వారిని కూడా మారుస్తాడు. ఓపిక కలిగి ఉండండి, సహనం కలిగి ఉండండి, ప్రభు కార్యాన్ని చూడండి. అప్పుడు గొప్పగా నువ్వు దీవించబడతావు, గొప్పగా ఇంకా విశ్వాసం పెరుగుతుంది. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య సహాయం దయచేయండి. ఎంతమంది కొరకు ప్రార్థిస్తున్నారు, వారు ఎటువంటి పరిస్థితులు ఉన్నా, ఎటువంటి వారైనా, ఏ స్థితిలో ఉన్నా, నీ గాయపడిన హస్తం అక్కడి దాకా వెళ్ళి పైకి లాగి వారికి రక్షణ అనుగ్రహించేదిగా ఉంది. అట్టి విశ్వాసము ప్రార్థించే వారికి దయచేయమని, వ్యతిరేక పరిస్థితులను చూసి వారి ప్రార్థనలో వారు నీరసించి పోకుండా వారిని బలపరచమని, నేను రక్షింపబడాల్సిన వాళ్ళందరూ రక్షింపబడే కృపతో నింపమని సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.